హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandini Prasad Creations. నేను మీ నందిని. ఈరోజు వీడియోలో వచ్చేసి పిల్లలకి ఏ టైంలో అయినా పెట్టుకునే సింపుల్ రెసిపీ చూపించిపోతున్నానండి. అది కూడా ఆకుకూరతో చేసింది. ఆకుకూరలో విటమిన్స్, మినరల్స్, ఫైబర్ అధిక శాతం ఉంటాయి. అందుకే ఖచ్చితంగా పిల్లలకి ఆకుకూరలు అయితే పెట్టుకోవాలండి. ఈ రెసిపీ 8 నెలల చిన్నారుల నుంచి 5 సంవత్సరాల పిల్లల వరకు పెట్టుకోవచ్చండి. వారానికి ఒక్కసారైనా ఆకుకూర పెట్టండి పిల్లలకి. అలానే ప్రతి అమ్మ స్పూన్తో తినిపించకుండా పిల్లలకి తమ చేతితో పెడితే చాలా మంచిదండి. అట్లానే పిల్లలు మంచిగా కూడా తింటారు. ఈ విధంగా పెడితే నోట్లో తినేస్తారు. అట్లా స్పూన్ మాత్రం పెట్టొద్దండి దయచేసి. ఒక బాండీ తీసుకుని మంచిగా కడుక్కోవాలి. ఇప్పుడే కడిగాం కదా, సరే దీంట్లో నెయ్యి వేసేద్దామా అనేది కాకుండా అప్పటికప్పుడు ఫ్రెష్గా కడగండి. ఎందుకంటే చిన్న పిల్లలు కదా. అలా కడిగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నూనె వేసినానండి. దీంట్లో కొంచెం చిన్న జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర నెయ్యి కాగిన తర్వాత పాలకూర మంచిగా కడిగి పెట్టింది చిన్న చిన్న ముక్కలుగా కోసివేసానండి. దీంట్లో నేను కాడతో సహా వేసినాను. కాడ ఇష్టం లేకుండా ఉంటే కాడ తీసేసి ఓన్లీ ఆకు మాత్రమే వేసి ఈ నెయ్యిలో వేయించుకోవాలండి. ఈ విధంగా 5 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్, చిటికెడు సాల్ట్ అండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. సాల్ట్ వేయకపోయినా పర్వాలేదు. అట్లాగే కొంచెం కారం. పిల్లలకి 6 నెలల నుంచి కొంచెం కారం అలవాటు చేస్తే కొంచెం పెద్ద అయిన తర్వాత ఏది పెట్టినా కారం కారం అనకుండా ఉంటారండి. అట్లానే మనం ఇంట్లో అన్నం వండుకుంటాం కదా, ఆ అన్నంలోనే కావాలంటే సెపరేట్గా బియ్యం అయినా కడిగి పెట్టుకోవచ్చు. నేను మా ఇంట్లో వండిన అన్నమే ఒక స్పూన్ తీసి మెత్తగా ఇలా చిదుపుతున్నానండి. ఇలా చిదిపిన తర్వాత అది మగ్గింది కదా, దాంట్లో వేసేసుకోవాలి. అన్నం అయితే 2 టేబుల్ స్పూన్, అంటే మీ పిల్లలు ఎంతైతే అన్నం తింటారో అంత ఆ బాండీలో వేసుకుని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసుకుని కొంచెం దగ్గర అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనిచ్చి ఒక 5 మినిట్స్ తర్వాత మిక్సీ గిన్నెలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మీకు ఇష్టం లేకపోతే ఆ కాడ తీసేసుకోవచ్చు. నేనైతే కాడతో పాటు వేస్తున్నాను. ఇష్టం లేని వాళ్ళు కాడ లేకుండా ఓన్లీ ఆకు మాత్రమే వేయచ్చు. ఇప్పుడు మిక్సీ జార్లో మొత్తం ఈ మగ్గించుకున్నదంతా వేసేసి ఒక 2 మినిట్స్ గ్రైండ్ చేసేసుకుంటున్నానండి. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. మనం తినే కర్రీ పిల్లలు తినరు కాబట్టి ఈ విధంగా అయితే పెట్టి చూడండి, ఖచ్చితంగా తింటారు, వద్దనే మాటే అనరు. మొదటిసారి నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.